యోహానుసువార్త
యోహాను సువార్త
పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయము
నలభై నాలుగవ వచనం నుండి
నలభై నాలుగవ వచనం
పన్నెండవ అధ్యాయము
పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం వరకు.
తొమ్మిదవ వచనము వరకు. చనిపోయిన వాడు
చనిపోయిన వాడు
కాళ్ళు చేతులు
కాళ్ళు చేతులు
ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే
ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే
వెలుపలికి వచ్చెను.
వెలుపలికి వచ్చెను.
అతని ముఖమునకు
అతని ముఖమునకు
రుమాలు కట్టబడి ఉండెను.
రుమాలు కట్టబడి ఉండెను.
అంతట యేసు, మీరు అతని కట్లు విప్పిపోనీయుడని
అంతట యేసు, మీరు అతని కట్లు విప్పిపోనీయుడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. కాబట్టి మరియ యొద్దకు వచ్చి
కాబట్టి మరియ యొద్దకు వచ్చి
ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు
ఆయన చేసిన కార్యములలో అనేక యూదులు
ఆయన యందు విశ్వాసముంచిరి కానీ
ఆయన యందు విశ్వాసముంచిరి కానీ వారిలో కొందరు
వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి
పరిసయ్యుల యొద్దకు వెళ్ళి
యేసు చేసిన కార్యములను గూర్చి
యేసు చేసిన కార్యముల గురించి
వారితో చెప్పిరి.
వారితో చెప్పిరి.
కాబట్టి ప్రధాన యాజకులను
కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను
పరిసయ్యులను మహాసభను సమకూర్చి
మహాసభను సమకూర్చి
మనమేమి చేయుచున్నాము?
మనమేమి చేయుచున్నాము?
ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే.
ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే.
మనం ఆయనను ఈలాగు చూచుచు
మనం ఆయనను ఇలాగు చూచు ఉంచు
ఊరకుండిన యెడల
ఊరకుండిన యెడల అనేకులు ఆయన
అందరూ
అందరూ
ఆయన యందు విశ్వాసముంచెదరు.
ఆయన యందు విశ్వాసముంచెదరు.
అప్పుడు రోమీయులు వచ్చి
అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును
మన స్థలమును మన జనమును ఆక్రమించుకుందురని చెప్పిరి.
ఆక్రమించుకుందురని చెప్పిరి.
అయితే వారిలో
అయితే వారిలో కయప అను ఒకడు
కయప అను ఒకడు ఆ సంవత్సరము
ఆ సంవత్సరము
ప్రధాన యాజకుడై
ప్రధాన యాజకుడై ఉండి
ఉండి మీకేమియు
మీకేమియు తెలియదు,
తెలియదు, మన జనమంతయు నశింపకుండునట్లు
మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవుట
ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని
మీకు ఉపయుక్తమని
మీరు ఆలోచించుకొనరు
మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను.
అని వారితో చెప్పెను. తనంతట తానే
తనంతట తానే
ఇలాగు చెప్పలేదు కానీ
ఇలాగు చెప్పలేదు కానీ ఆ సంవత్సరము
ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను గనుక
ప్రధాన యాజకుడై గనుక
యేసు జ ఆ జనము కొరకును
యేసు ఆ జనము కొరకును
ఆ జనము కొరకు మాత్రమే గాక
ఆ జనము కొరకే కాక
చెదిరిపోయిన
చెదిరిపోయిన
దేవుని పిల్లలను
దేవుని పిల్లలను
ఏకముగా సమకూర్చుటకును
ఏకముగా సమకూర్చుటకును
చావనై ఉన్నాడని ప్రవచించెను.
చావనై ఉన్నాడని ప్రవచించెను.
కాగా ఆ దినము నుండి
కాగా ఆ దినము నుండి వారైనను పట్టుకు
వారు ఆయనను చంపనాలోచించుచుండిరి.
చంపనాలోచించుచుండిరి.
కాబట్టి యేసు
కాబట్టి యేసు అప్పటి నుండి
అప్పటి నుండి యూదులలో బహిరంగముగా సంచరింపక
యూదులలో బహిరంగముగా సంచరించక అక్కడ నుండి
అక్కడ నుండి అరణ్యమునకు సమీప ప్రదేశములో ఉన్న
అరణ్యమునకు సమీప ప్రదేశంలో ఉన్న
ఎఫ్రాయిమను ఊరికి వెళ్ళి
ఎఫ్రాయిము ఊరికి వెళ్ళి
అక్కడ తన శిష్యులతో కూడా ఉండెను.
అక్కడ ఆయన శిష్యులతో కూడా ఉండెను.
మరియు యూదుల పస్కా పండుగ సమీపమై ఉండెను గనుక
మరియు యూదుల పస్కా పండుగ సమీపమై ఉండెను కనుక
అనేకులు తమ్మును తాము శుద్ధి చేసుకొనుటకై
అనేకులు తమను తాము శుద్ధి చేసుకున్నట్టుగా
పస్కా రాకమునుపే
పస్కా రాకమునిపే పల్లెటూళ్ళ నుండి
పల్లెటూళ్ళలో నుండి యెరూషలేమునకు వచ్చిరి.
యెరూషలేమునకు వచ్చిరి.
వారు యేసును వెదకుచు
వారు యేసును వెదకుచు
దేవాలయములో నిలువబడి,
దేవాలయంలో నిలబడి,
మీకేమి తోచుచున్నది?
ఆయనకి ఏమి తోచుచున్నది?
ఆయన పండుగకు రాడా ఏమి?
ఆయన పండుగకు రాడా
ఏమి?
అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను పరిసయ్యులను
పరిసయ్యులను ఆయన ఎక్కడ ఉన్నది
ఆయన ఎక్కడ ఉన్నది
ఎవనికైనాను తెలిసియున్న యెడల
ఎవరికైనా తెలిసి ఉండిన తాము
తాము ఆయనను పట్టుకొనగలుగుటకు
ఆయనను పట్టుకొనగలుగుటకు
తమకు తెలియజేయవలెనని
తమకు తెలియజేయవలెనని
ఆజ్ఞాపించి ఉండిరి.
ఆజ్ఞాపించి ఉండిరి.
యోహాను సువార్త
యోహాను సువార్త
పన్నెండవ అధ్యాయము.
పన్నెండవ
కాబట్టి యేసు
కాబట్టి యేసు
తాను మృతులలో నుండి లేపిన
తన మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న
లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు
బేతనియకు పస్కా పండుగకు
ఆరు దినములు ముందుగా వచ్చెను.
ఆరు దినముల ముందుగా వచ్చెను.
అక్కడ వారు ఆయనకు విందు చేసిరి.
అక్కడ వారు ఆయనకు విందు చేసిరి.
మార్త ఉపచారము చేసెను.
మార్త ఉపచారం చేసెను.
లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు.
లాజరు ఆయనతో భోజనమును కూర్చున్నలో ఒకడు.
కూర్చున్న వాడు ఒక్కడు.
అప్పుడు మరియా
అప్పుడు మరియా మిక్కిలి విలువగల
మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు
అచ్చ జటామాంసి అత్తరు
ఒక సేరున్నర ఎత్తు తీసుకుని
ఒక సేరున్నర ఎత్తు తీసుకుని
యేసు పాదములకు పూసి
యేసు పాదములకు పూసి
తన తల వెంట్రుకలతో
తన తల వెంట్రుకలతో
ఆయన పాదములు తుడిచెను.
ఆయన పాదములు తుడిచెను.
పాదం తోడిచెను.
ఇల్లు
ఇల్లు
ఆ అత్తరు వాసనతో నిండెను.
అత్తరు వాసనతో నిండెను.
అత్తరుతో నిండెను.
ఆయన శిష్యులలో ఒకడు
ఆయన శిష్యులలో ఒకడు
శిష్యుల్లో ఒకడు
అనగా
అనగా
గా
ఆయనను అప్పగింపనయున్న ఇస్కరియోతు యూదా,
ఆయనను అప్పగింప ఇస్కరియోతు యూదా,
ఆయనను అప్పగింపున్న ఇస్కరియోతు యూదా,
ఈ అత్తరెందుకు
ఈ అత్తరెందుకు
ఈ అత్తరెందుకు
మూడు వందల దేనారములకు అమ్మి
మూడు వందల దీనారములకు అమ్మి బీదలకు
మూడు వందల అమ్మి
బీదలకు ఇయ్యలేదనెను.
ఇవ్వచ్చును కదా,
బీదలకు ఇవ్వచ్చును కదా,
ఇవ్వలేదనెను.
ఇవ్వలేదనెను.
ఇవ్వలేదన్ను.
వాడీలాగు చెప్పినది
వాడు ఇలా చెప్పింది
వాడు ఇలాగ చెప్పినది
బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని
బీదల మీద శ్రద్ధ కలిగి కాదు కానీ
వాడు దొంగయ్య ఉండి
కానీ కానీ
వాడు దొంగ అయి ఉండి
తన దగ్గర డబ్బు సంచి ఉండినందున
తన దగ్గర డబ్బు సంచి ఉండినందున
కనుక
అందులో వేయబడినది దొంగిలించుచూ వచ్చెను గనుక
అందులో వేయబడి దొంగిలించుచు వచ్చెను కనుక
వేయబడి దొంగిలించు కనుక
అలాగు చెప్పెను.
అలాగూ చెప్పెను.
అలాగ చెప్పింది.
కాబట్టి యేసు, నన్ను పాతిపెట్టు దినమునకు
కాబట్టి యేసు, నన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను
ఆమెను దీని నుంచుకొననీయుడి.
దీని నుంచుకొననీయుడి.
బీదలు ఎల్లప్పుడూ
బీదలు ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ
మీతో కూడా ఉందురు గాని
మీతో కూడా ఉందురు కానీ
కూడా ఉండును కానీ
నేనెల్లప్పుడూ
నేను ఎల్లప్పుడూ
ఇప్పుడు
మీతో ఉండనని చెప్పెను.
మీతో కూడా ఉండు తో ఉండనని చెప్పెను.
మీతో ఉండేనని చెప్పాను.
కాబట్టి యూదులలో
కాబట్టి యూదులలో
సామాన్య జనులు
సామాన్య జనులు
నేను
ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకుని
ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకుని
ఉన్నానని తెలుసుకుని
యేసును చూచుటకు
యేసును చూచుటకు
మాత్రమే కాక
మాత్రమే కాక
మాత్రమే కాక
మృతులలో నుండి
మృతుల నుండి
ఆయన లేపిన
ఆయన లేపిన
లాజరును కూడా చూడవచ్చిరి.
లాజరును కూడా చూడవచ్చిరి.
కూడా చూడవచ్చింది.